హాయ్ అండి, welcome to our ఛానల్. ఇది నా మొదటి లాంగ్ వీడియో అండి. ఇన్ని రోజులు నా ఛానల్లో చిన్న చిన్న ముగ్గులని షార్ట్స్గా అప్లోడ్ చేశాను. వాటన్నిటిని ఆదరించినట్టే ఈ వీడియోని కూడా ఆదరిస్తారనుకుంటున్నా. ఎంతోమంది హోమ్ మేకర్స్ ఖాళీగా ఉంటున్నామన్న ఫీలింగ్ లేకుండా యూట్యూబ్ స్టార్ట్ చేసి సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. వాళ్ళందరినీ ఇన్స్పిరేషన్గా తీసుకొని నేను కూడా నా లైఫ్లో మొదటి అడుగు వేశాను. వాళ్ళందరినీ సపోర్ట్ చేసినట్టే నన్ను కూడా సపోర్ట్ చేస్తారనుకుంటున్నా. ఈరోజు ఈ వీడియోలో నేను రోజువారీ చేసే పనులను వీడియో తీసి పెట్టానండి. ఇప్పటి నుండి మన ఛానల్లో నేను వేసే ముగ్గులు షార్ట్స్ రూపంలో అప్లోడ్ చేస్తూ నా డైలీ వ్లాగ్స్ని కూడా లాంగ్ వీడియోస్గా పెడతాను. ఈరోజైతే పిల్లలు వెళ్ళాక ఒక టెన్ మినిట్స్ రెస్ట్ తీసుకున్నానండి. తర్వాత నేను కూడా టీ తాగేసి టిఫిన్ చేసి మళ్ళీ లంచ్ కోసం కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. ఆ కర్రీని వేరే గిన్నెలో పెట్టేసుకొని ఇక అంట్లన్నీ సర్దుకొని తోమేసుకుంటున్నాను. ఆ రోజుల్లో అయితే అన్నీ ఆరు బయట వేసుకొని తోమేసుకుంటే సరిపోయేది. కానీ ఇప్పుడు అలా కాదు కదండి. ఈ రెంటెడ్ హౌస్లలో కిచెన్ ప్లాట్ఫామ్ చిన్నగా ఉంటుంది. అందుకే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాల్సిందే. లేకపోతే ఇల్లంతా నీట్గా ఉండదు కదా. అందుకే మొత్తం నీట్గా చేసేసుకున్నాను. ఇల్లు నీళ్ళని పోవడానికి అంట్లన్నిటిని ఒకసారి పక్కకు పెట్టేశాను. ఇక ఇలా పక్కకు పెట్టేసి మొత్తం వాటర్ అన్నీ పోయేలాగా వైప్ చేసుకుంటున్నా. ఇప్పుడు చూడండి ఇల్లంతా ఎంత నీట్గా ఉందో. ఇక పిల్లలు స్కూల్కి వెళ్ళే హడావిడిలో ఇల్లంతా చిందరవందర చేసేసారండి. మళ్ళీ ఇల్లంతా ఒకసారి ఊడ్చేసుకుంటున్నాను. ఊడ్చుకున్న తర్వాత రైస్ కడిగేసి పెట్టాను. మళ్ళీ రేపు మార్నింగ్ కోసం మినపప్పు అయితే నానబెట్టేశాను ఇడ్లీకి. ఇక షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తా చెప్పా కదా, దానికోసం ముగ్గు వేసుకుంటున్నానండి. ఇలా ముగ్గు వేసేసుకొని వీడియో అయితే తీసి ఎడిట్ చేసి పెట్టుకుంటున్నాను. ఈ ముగ్గు వేసేలోపే స్టవ్ మీద రైస్ కూడా పెట్టేశానండి. ముగ్గు కంప్లీట్ అయ్యేలోపు అన్నం వండడం కూడా అయిపోతుంది. ఇలా అన్ని పనులు ఒకేసారి ఒకదాని తర్వాత ఒకటి చేసేసుకుంటానండి. ఖాళీగా ఉండడం అంటూ మాత్రం ఉండదు. ఏదో ఆఫ్టర్నూన్ ఒక half an hour one hour అలా రెస్ట్ తీసుకుంటాను అంతే. ఇలా ముగ్గు వేయడం మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇక అయిన అన్నాన్ని దాన్ని చల్లారబెట్టేసి పిల్లలకు బాక్స్ ఇవ్వడం కోసం కర్రీ వేసి కలిపేశాను. ఎందుకంటే పిల్లలు చిన్నవాళ్ళు కదా, కలుపుకోవడం కోసం సగం వాళ్ళకే టైం అయిపోతుంది. హాఫ్ అన్ అవర్ లంచ్ టైంలో బాక్స్ కలుపుకోవడానికే టైం మొత్తం పడుతుందండి. తినకుండా మళ్ళీ బాక్స్ని ఇంటికి తీసుకొస్తారు. అందుకే నేనే కర్రీ కలిపి పెట్టేస్తా. ఇక బాక్స్ ఇచ్చేసాక నేను కూడా లంచ్ చేసి కాసేపు రెస్ట్ తీసుకున్నానండి. మళ్ళీ ఈవినింగ్ పని చేసుకొని పిల్లలని ఇంటికి తీసుకొచ్చాను.
ఇక వాళ్ళకి ఈరోజు స్నాక్స్కి నూడిల్స్ చేసి పెట్టాను. వాళ్ళు తినేసి హోంవర్క్ అయితే స్టార్ట్ చేశారు. వాళ్ళకి హోంవర్క్ చేపిస్తూనే మరో పక్క నైట్కి తినడానికి వంట చేస్తూ మార్నింగ్ టిఫిన్ కోసం ఇడ్లీ పిండి మిక్సీ పట్టి ఇడ్లీకి పిండి రెడీ చేసి పక్కన పెట్టేశాను. ఇలా చేసేసుకుంటే మార్నింగ్కి ఈజీ అయిపోతుంది కదా. అన్ని పనులు ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటుంటే మనకు కూడా పని చేసిన ఫీలింగ్ ఉండదు. ఈలోపు వాళ్ళ హోంవర్క్ కూడా అయిపోయిందండి. వాళ్ళకి తినిపించేసి మేము కూడా తినేసి వాళ్ళని పడుకోబెట్టేశాను. మళ్ళీ అసలైన పని స్టా స్టార్ట్ చేశానండి. అంట్లన్నీ తోమేసి స్టవ్ మొత్తం క్లీన్ చేసుకొని దాన్ని నీట్గా తుడిచి క్లీన్ చేసేసాను. మనం మార్నింగ్ మొత్తం ఎంత అలసట అనిపించినా ఇలా నైట్ కిచెన్ మొత్తం క్లీన్గా ఉంచుకుంటే చాలా రిలాక్స్గా ఉంటుంది కదండి. అందరూ అంటారు మార్నింగ్ నుండి ఏం చేస్తున్నారు, ఖాళీగా ఇంట్లో ఉంటున్నారు కదా అని. ఎక్కడ ఖాళీగా ఉంటామండి? మార్నింగ్ నుండి ఒక బిజీ లైఫ్. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు అన్నట్టే కానీ పొద్దున్నుండి ఏదో పని ఇంట్లో ఉంటూనే ఉంటుంది కదా, ఖాళీ అనేదే ఉండదు. ఎప్పుడు ఏదో పని ఉంటూనే ఉంటుంది. ఇలా అంట్లన్నీ తోమేసుకున్న తర్వాత స్టవ్ కూడా మొత్తం నీట్గా కడిగేశాను. ఈ పని అంతా అయ్యేలోపు ఆల్మోస్ట్ నైట్ టెన్ అవుతుందండి. మార్నింగ్ ఫోర్ థర్టీకి స్టార్ట్ అయిన టైము నైట్ టెన్కి ఎండ్ అయిపోతుంది. ఇలా మొత్తం ప్లాట్ఫామ్ మొత్తం క్లీన్గా ఉంచుకోవాలి ఎప్పటికప్పుడు, ఎలాంటి పురుగులు ఏం రాకుండా. మనకి మన మార్నింగ్ లేచేసరికి ఫ్రెష్ ఫీలింగ్ ఉంటుంది. మొత్తం మళ్ళీ కొంచెం ఒక డ్రై క్లాత్తో ఇదంతా తుడిచేసుకోవాలి. ఏ తడి ఉన్నా కూడా మళ్ళీ కొంచెం స్మెల్ వచ్చినట్టు కూడా అనిపిస్తుంది. ఇక రేపు మార్నింగ్ పూజ కోసం అయితే పూజా సామాన్లన్నీ నైటే తోమేసుకుంటానండి. నా రోజైతే మొత్తం ఇలా గడి గడిచిపోతుందంట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మీ ప్రతి సబ్స్క్రిప్షన్ నాకు చాలా important. Thank you for watching.